రైతు సోదరులకు నమస్కారం. నా పేరు రామాంజనేయులు. మనం ఇప్పుడు pradyumna farms అనంతపురం జిల్లా గుండ్లపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ మనం ఎకరా ఇరవై సెంటర్లో నా ఫామ్ను ఇక్కడ మిక్స్డ్ ఫ్రూట్గా సాగు చేయడం జరుగుతుంది. ఇందులో అనేక రకాలు మామిడితో పాటు పనస మరియు జామ మొక్కలు, అరటి, కోకోనట్, యాపిల్స్, సీతాఫలం రకాలు, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రూట్స్ అండ్ అవి కాకుండా బ్లాక్ సపోటా, డ్యూరియన్ ఫ్రూటు, అవకాడోల రకాలు, మునగ ఇలాంటి వాటిని ఇక్కడ పండించడం జరుగుతుంది. వీటిని వీటిని పండించడానికి మనం <clears throat> మొత్తం ప్రకృతి వ్యవసాయంలోనే చేయడం జరుగుతుంది, సాగు చేయడం జరుగుతుంది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే మొక్క ఫస్ట్ సెలెక్షన్ ఒకటి. మొక్క సెలెక్ట్ చేసుకున్న తర్వాత మొక్క నాటుకునే దూరాలు, తర్వాత మొక్క నాటేటప్పుడు వాటి తీసుకునే గుంతలు, వాటిలో ఏమేమి మెన్నూరు వేయాలి, వాటికి ఏ తెగులు రాకుండా, వేరుకుళ్ళు కానీ ఇలాంటివి రాకుండా సూడోమోనాస్ కానీ ట్రైకోడెర్మా కానీ మైకోరైజా కానీ ఇలాంటివి వాడుకోవడము. తర్వాత అవి వచ్చిన తర్వాత వాటికి చెట్టు గ్రోత్కు బూస్టర్ లాగా మనకు పనికొచ్చేది మీనామృతం కానీ మరియు పంచగవ్య ఇలాంటివి ఇచ్చుకుంటూ, తర్వాత ఎటువంటి వాటి తెగుళ్ళు సోకినప్పుడు ప్రకృతి పరంగా మనం మొదటగా మనం యూజ్ చేసింది నీమాస్త్రం కానీ వేప నూనె కానీ, తర్వాత అగ్నాస్త్రము. దాని తర్వాత వచ్చేసి మనకు వాటి వల్ల కంట్రోల్ కాకపోతే మనకు బవేరియా బ్యాసియానా, వర్టిసిలియం మెటారైజం ఇలాంటి బ జీవ ఎరువులను వాడుతూ జీవ క్రిమి కీటకాలు, జీవ క్రిమి సంహారకాలు వాడుకుంటూ మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ముందుకు సాగిస్తున్నాము.
మీ ఫామ్లో ఓవరాల్గా చేసేటువంటి management practices, seasonal management practices ఏముంటాయి? ప్రూనింగ్ ఏ నెలలో చేస్తారు? ఏ మొక్కలకి ఏ నెలలో చేస్తారు? సో తర్వాత ఎరువులు వేస్తారు, మీరు నీటి ఎలా చేస్తారు చెప్పండి.
ఇప్పుడు ఈ ఎకరా ఇరవై సెంట్లలో మేము ఒక బోరు నుండి మొత్తం డ్రిప్ సిస్టమ్ ద్వారా వాటర్ సప్లై ఉంటుంది మొక్కలకి. ఇక్కడ మనం ఏదన్నా పంచగవ్య కానీ మంత్లీ ఒకసారి మన డ్రిప్ త్రూ డ్రిప్ ద్వారానే ఇవ్వడం జరుగుతుంది వీటికి. తర్వాత ఒక మంత్ పంచగవ్య ఇచ్చినప్పుడు ఇంకొక మంత్ జీవామృతము, ఒక మంత్ వేస్ట్ డీకంపోజరు, ఇట్లా కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత తెగుళ్ళకు మనకు ఏదైనా పెస్టిసైడ్ మనకు కనపడడం కానీ, లేదు మనకు క్లియర్గా కనిపించిన పిండి నల్లి కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు వాటి తగ్గట్టు స్ప్రేయింగ్లు మనం వాడుకోవడం జరుగుతూ ఉంది.
దీంట్లో ఎటువంటి క్రిమి సంహారకాలు ఇన్ the sense chemicals వాడుకోకుండా ఓన్లీ జీవన ఎరువుల ద్వారానే మేము ఈ కంట్రోల్ అన్ని చేయగలుగుతున్నాం. తర్వాత ఇప్పుడు మనకు mango లో సీజన్ అయిపోయింది. తర్వాత వీటిని నెక్స్ట్ పోస్ట్ హార్వెస్టింగ్ మెథడ్ ద్వారా మనం ప్రూనింగ్స్కి వెళ్ళిపోతాం. ఇప్పుడు జూన్ సీజన్, ఇది మంచి సీజన్ అనమాట. ఇప్పుడు ప్రూనింగ్ చేసుకొని తర్వాత ప్రూనింగ్ చేసిన తర్వాత దీనికి వాటర్ మేనేజ్మెంటు, తర్వాత కలుపులు తీసుకోవడము, ఇవన్నీ చేసి వర్షాకాలం కాబట్టి ఆ ప్రూనింగ్ చేసినప్పుడు ఆ తర్వాత ఎక్కడైతే మనం ప్రూనింగ్ చేస్తామో వాటికి మనం బోర్డో పేస్ట్ కానీ లేకుంటే ఆవు పేడ కానీ ఇలాంటి వాటిని కవర్ చేస్తూ నీట్గా మేనేజ్మెంట్ చేసుకుంటూ తర్వాత నెక్స్ట్ సీజన్కు మొక్కను రెడీ చేసుకుంటూ మంత్లీ మంత్లీ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఆల్రెడీ ఇంతవరకు అది ఫ్రూటింగ్ ఇచ్చింది మనకు, నెక్స్ట్ దాన్ని మళ్ళీ రిజనరేట్ చేసి మొక్కను నెక్స్ట్ సీజన్ కల్లా మనం రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకు దిగుబడి వస్తాయి. లేదు ఇప్పుడు మళ్ళీ ఇలా ఈ క్రాప్ తీసేసుకొని చెట్టును ప్రూనింగ్ చేసుకోకుండా చెట్టు మీద ఎండ సరిగా పడకుండా లోపల కొమ్మలు అలానే బ్రాంచెస్గా ఉండి దానికి రోగాలు ఆశించి తర్వాత మళ్ళీ సీజన్ వచ్చిన తర్వాత నాకు mango క్రాప్ రాలేదు, ఈల్డింగ్ రాలేదనే మాటలే వింటుంటాం బేసిక్గా. సో అలాంటివన్నీ రాకుండా ఉండాలి. ఇప్పటి నుంచి దాన్ని మళ్ళీ వాటిని మెయింటైన్ చేసుకుంటూ మనం ఆచరిస్తూ ఉండాలి.
అనంతపురం నీటి ఎద్దడి ప్రాంతం అయినప్పటికీ వర్షాకాలంలో కొంచెం సార్లు హెవీ రెయిన్స్ వస్తాయి, అతివృష్టి ఉంటుంది. అటువంటి టైంలో మీది ఎర్ర నేలలు. సో దీంట్లో నీటి యాజమాన్యం అనేది ఎలా పాటిస్తున్నారు, ఎలా చేస్తున్నారు? ఈ అతివృష్టి వచ్చినప్పుడు పండ్ల మొక్కల్లో ఏవి ఎక్కువగా దెబ్బతింటున్నాయి, ప్రభావానికి గురవుతున్నాయి?
మనకు ఇక్కడ అతివృష్టి వచ్చినప్పుడు యాక్చువల్ ఇక్కడ రెడ్ సాయిల్, యాక్చువల్గా రెడ్ సాయిల్ అనేది వాటర్ నిల్వ చేసుకునే సామర్థ్యం తక్కువ ఉంటుంది. నల్లరేగడికి వాటర్ నిల్వ చేసుకునే సామర్థ్యం ఎక్కువ ఉంటుంది. కాబట్టి నల్లరేగడిలో మొక్కలు చనిపోయే ఛాన్సెస్ ఎక్కువ. ఎర్ర నేలలో ఎంత వర్షం పడ్డా మనకు మరుసటి రోజు కల్లా అక్కడ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి మనకు నార్మల్ ల్యాండ్గానే ఉంటుంది. అందులో భాగంగానే మనం మనకు అటు నుంచి ప్రవాహం వస్తుంది కాబట్టి అక్కడ మనం ఒక గుంతను ట్రెంచ్ కొట్టించడం జరిగింది ఆ ఎడ్జ్ మొత్తం. సో వాటర్ వస్తే అందులో మనకు స్టాగ్నెట్ అయిపోయి అక్కడ నుంచి మళ్ళీ స్లో ప్రవాహం వస్తుంది అనమాట. అంటే మనకు భూమి పై పొర కొట్టుకొని పోకూడదు అనమాట. ఒకసారి భూమి సాయిల్ అనేది కొట్టుకుపోయింది మళ్ళీ అది రావాలంటే చాలా ఇయర్స్ పడుతుంది. అది తెలియదు బేసిక్గా. అది ఎట్లయినా సరే సాయిల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో సాయిల్ను మనం కాపాడుకుంటూ ఉండాలి ఎప్పటికీ. ఆ సాయిల్ మన పొలంలో సాయిల్ పక్కకి వెళ్ళిపోకూడదు, మన పొలంలోనే ఉండాలి ఆ సాయిల్. తర్వాత మనకు రైనీ సీజన్ స్టార్ట్ అయినప్పుడు గాళ్ళు ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ గాళ్ళ వల్ల చెట్లు ఒరగడము, విరిగిపోవడం ఇలాంటివి జరుగుతుంది. అందుకే అట్లాంటి ఆప్షన్స్ రాకుండా చుట్టూ బార్డర్ ప్లాంటేషన్ కోసం సరుగుడు మొక్కలు కూడా పెట్టడం జరిగింది. కొద్ది వరకు విండ్ బ్రేకర్గా పనిచేసాయి. ఇంకా చాలా మొక్కలు పెట్టాలి యాక్చువల్గా. అది ఒక డ్రాబ్యాక్ అయితే ఉంది. అది చుట్టూ ఆ మొక్కలు ఉంటే నాకు కొన్ని మొక్కలు చనిపోయేవి కూడా కాదు, విండ్ బ్రేకర్ వల్ల ఇరిగిపోయేవి కాదు. సో కొన్ని మొక్కలు ఇరిగిపోవడం కూడా జరిగింది అక్కడక్కడ. సో వాటికి స్టిక్స్ కట్టుకోవడము, కరెక్ట్గా పెద్ద స్టిక్స్ కట్టి దాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
కొన్ని మొక్కలు పెద్ద మొక్కలు ఉన్నాయి, కొన్ని మొక్కలు చిన్న మొక్కలు ఉన్నాయి.
సో మీరు డ్రిప్ ద్వారా ఎరువు ఇస్తారు, ఏదైనా సరే వాటి బూస్టర్స్ కానివ్వండి, నేచురల్ కానీ ఇస్తారు. సో ఇచ్చేటప్పుడు పెద్ద చెట్టుకి చిన్న చెట్టుకి ఇచ్చేటప్పుడు దాన్ని ఎలా మేనేజ్ చేస్తారు? దాన్ని ఎక్కువ కావాలి, దాన్ని తక్కువ కావాలి, దాన్ని ఎలా చేస్తారు?
తక్కువ. యాక్చువల్గా ఇది మంచి క్వశ్చన్. యాక్చువల్గా బేసిక్గా మేనేజ్మెంట్ అనేది ఇప్పుడు డ్రిప్లో మ్యాక్సిమం వన్ అవర్ వదులుతాం ఏదో వదిలినా. సో దాన్ని తీసుకునే కెపాసిటీ బట్టి పెద్ద చెట్టుకి అయితే రెండు డ్రిప్పర్లు ఇచ్చాం, చిన్న మొక్కకు ఒక డ్రిప్పరే ఉంటుంది. దాన్ని బట్టి ఇప్పుడు ఈ mango plant already four years plant, దీనికి రెండు డ్రిప్పర్స్ ఉంటాయి. ఇటు సైడ్ ఒక డ్రిప్పర్, అటు సైడ్ ఒక డ్రిప్పర్ పెట్టడం జరిగింది. కొన్ని దానిలో చిన్న వాటికి అయితే ఒకే డ్రిప్పర్ ఉంటుంది. ఈ విధంగా అంటే దాన్ని కెపాసిటీ బట్టి దాన్ని డ్రిప్పర్ అరేంజ్ చేసాము. మళ్ళీ కూడా ఈ డ్రిప్పర్స్ అన్ని చెక్ చేసుకొని ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాని తగ్గట్టు మళ్ళీ మేనేజ్మెంట్ చేసుకోవాలి.
ఓకే. సో డ్రిప్ మనం వదులుతాం కదా, డ్రిప్ మీలో పంచగవ్య కానివ్వండి, ద్రవజీవామృతం కానీ వదిలినప్పుడు దాన్ని ప్యూరిఫికేషన్ ఎలా అండి?
జియో
నాజిల్స్ ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి కదా, లాక్ అవుతూ ఉంటాయి, దాన్ని ఎలా చేస్తున్నారు?
మనం వడగొట్టే మనం ఎక్కడైతే వడగొడతామో అక్కడే మనకు దానికి ఫుట్బాల్కి నెట్ లాంటిది వేసేసి అంత ప్రాబ్లం ఏం రాదు. బేసిక్గా మనం చెక్ చేసుకుంటాం ఎప్పటికప్పుడు. మరి అంత ప్రాబ్లం వచ్చేంత ఏమైతే లేదు బేసిక్గా.
ఓకే. ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి జీవన ఎరువుల్లో కూడా ఏ ఎరువు తర్వాత ఒక ఎరువు వాడిన తర్వాత ఆ ట్యూబ్స్లో ఏమైనా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఏమైనా ఉంటుందో, జామ్ అయ్యేటువంటి కానీ, దాన్ని క్లీనింగ్ సెక్షన్ రిన్సే చేయడం ఎలా అది?
యాక్చువల్గా రిన్స్ అయితే ఇంతవరకు ఏం చేయలేదు కానీ బట్ మేమే దాన్ని డ్రిప్ను క్లీన్ చేసుకోవడం ఇట్లా చేసాము. వాళ్ళ డ్రిప్ వాళ్ళు అయితే రాలేదు యాక్చువల్గా. సో మళ్ళీ చెక్ చేసుకోవాలి డ్రిప్స్ కూడా కొంచెం. వాటర్ అయితే వస్తున్నాయి ప్రజెంట్ అయితే. ఇంకా మేము డైలీ వచ్చి కంటిన్యూస్గా చెక్ చేసుకుంటుంటారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
జామ్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఓకే. ఈ నాలుగేళ్లలో మళ్ళీ డ్రిప్ ఒక్కసారి వాడిందని మళ్ళీ మార్చుకోవడం అలాంటి జరిగిందా?
నాలుగేళ్ళ డ్రిప్ ఇంతవరకు మార్చలేదు. అది డ్రిప్ నాలుగేళ్ళ నుంచి రన్ అవుతుంది.
ఓకే
రీసెంట్గా కూడా మళ్ళీ సబ్సిడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ డ్రిప్ మీద సబ్సిడీ తీసుకొచ్చింది. సో డ్రిప్ మార్చాల్సిన అవసరం వచ్చింది, వాళ్ళు ఇస్తామన్నారు, వెయిటింగ్.
ఓకే
అది కూడా ప్రొలాంగ్ అవుతూ ఉన్నాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు యాక్చువల్గా మనకు వచ్చేటప్పటికి పండ్ల తోటల కింద కూడా చాలా పండ్ల తోటలకి మళ్ళీ ప్రభుత్వం ప్రోత్సహిస్తూ ఉంది. సో వాటిని ఏమైనా ఎలా సద్వినియోగం చేసుకుంటే ఇంకా ఎక్స్టెన్షన్లో మీరు వెళ్ళే అవకాశం ఉంది కదా, ఏ పంటలు వేస్తే ఇంకా బాగుండాలి వెళ్ళాలనుకుంటున్నాను మీ భవిష్యత్ ప్రణాళిక కొత్త పంటలు?
నేనైతే మన పంట కాని పంటకైతే పోదలుచుకోలేదు యాక్చువల్గా. సో మన నేలలో వచ్చే పంట కోసం మన ట్రోపిక్స్లో వచ్చే పంటను సాగు చేస్తేనే ఉత్తమమైన పద్ధతి. మనకు పంట పండించడం కంటే దాన్ని మార్కెటింగ్ చేసుకోవడంలోనే పెద్ద సవాల్ ఏర్పడుతుంది. సో అలాంటప్పుడు కొత్త పంటను తీసుకురావడం కంటే ఉన్న పంటలో ఏదైతే మంచి దిగుబడి వస్తుంది, పబ్లిక్ కూడా మంచిగా దాన్ని యాక్సెప్టబిలిటీ ఉంటుందో అలాంటి పంటకే వెళ్ళాలని ఆలోచన.
సరే, ఫస్ట్లో మీరు మార్కెటింగ్ పరంగా మీరు ఎలా దాన్ని మార్కెటింగ్ ఛాలెంజ్ ఎలా ఓవర్కమ్ చేశారు? ఒక కొత్త ఫార్మరు, సో టైం షెడ్యూల్ని బట్టి ఎలా దాన్ని ఎలా చేయగలిగారు? అదిగా మీరు ఉంటుంది పల్లెటూరు, టౌన్ మీకు చాలా దూరం ఉంది, దీన్ని ఎలా చేశారు?
యాక్చువల్గా ఇప్పుడు మాకైతే ఇక్కడ బస్ కనెక్టివిటీ ఉంది. ఇక్కడ ఏదైనా ప్రొడ్యూస్ వచ్చినా కూడా mango కానీ మనకి ఏదైనా ప్రొడ్యూస్ అయినా డైరెక్ట్ మనకు హైదరాబాద్కి అక్కడికి వస్తాయి. అక్కడ నుంచి మనకు మన సర్కిల్లోనే మ్యాక్సిమం ప్రస్తుతానికి అంటే తక్కువ దిగుబడి కాబట్టి మన సర్కిల్లోనే అయిపోతుంది అది. సో ఇప్పటివరకు అయితే మార్కెట్ ప్రాబ్లం రాలేదు నాకు.
లార్జ్ స్కేల్ ఉంటే మరి ఆలోచించాలి. ఇంకా
మామిడి కానివ్వండి, జామ కానివ్వండి, సీతాఫలం కానివ్వండి, దీంట్లో బై ప్రోడక్ట్స్ ఏమైనా చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి? బై ప్రోడక్ట్స్ చేస్తే మీకు కావాల్సినటువంటి ఎమ్యూనిటీస్ ఏంటి, రిక్వైర్మెంట్స్ కానీ, ఇక్కడ సపోర్టింగ్ కానివ్వండి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుండి కానివ్వండి.
బేసిక్గా యాక్చువల్గా బై ప్రోడక్ట్స్ చేసే ఆలోచన అయితే నాకు లేదు. బేసిక్గా ఈ చెట్లను పెంచడమే నా ఆలోచన. యాక్చువల్గా ఈ చెట్లను పెంచడం, రకాలు కలెక్ట్ చేయడము, వీటి మీద రీసెర్చ్ చేస్తున్నా. ఈ ప్రోడక్ట్స్ అంటే డైరెక్ట్ మా మ్యాంగోనే వెళ్ళిపోతున్నప్పుడు బై ప్రోడక్ట్ నేను ఆలోచించలేదు. ఎక్కువ లార్జ్ స్కేల్ వాళ్ళకి బై ప్రోడక్ట్స్ అంటే అవసరం ఉంటుంది. జ్యూస్ వెరైటీస్ కానీ, జ్యూస్ ఫ్యాక్టరీస్ పంపే జెల్లీస్లు తయారు చేసుకోవడం కానీ వాళ్ళకి యూజ్ ఉంటుంది. సో మనకు రకానికి ఒక చెట్టు రెండు చెట్లు ఉన్నాయి, మనకు అంత ప్రోడక్ట్ కూడా ఉండదు చేయడానికి.
ఓకే,
సో అంత ఆలోచనలు అయితే లేను బేసిక్గా. సో
దీంట్లోకి వచ్చేటువంటి వాళ్ళు వ్యవసాయం వచ్చారు, మన మా తాత వాళ్ళు చేశారు, సరే మా నాన్నగారి మధ్యలో వచ్చి మనం మళ్ళీ స్టార్ట్ చేయాలి, లేకపోతే ఐటీలో పదిహేను ఏళ్ళు చేసాం ఇంకొద్దు ఇది మానేసి దీనిలో రావాలనుకుంటున్నటువంటి వాళ్ళు ముందుగా అసలు నేర్చుకోవాల్సినటువంటి అంశాలని మీరు ఇచ్చే సలహా ఏంది? డబ్బులు ఉన్నాయని రావటం, లేకపోతే వేరే వాళ్ళు చూసుకుంటారు అని చెప్పి పెట్టడమా, అసలు ఏంటి దీనిలో వస్తే ఏంటి?
వ్యవసాయంలోకి రావాలంటే ఎవరు చేయాలనుకుంటారో వారికి ఇంట్రెస్ట్ ఉండాలి ఫస్ట్. ఇప్పుడు వ్యవసాయం అనేది ఏదో జాబ్ లాగా టైం టు టైం పోయేస్తామంటే కాదు. సో దీనికి ఏ టైం అయినా సరే, ఎంత కష్టమైనా సరే చేయగలిగే తత్వం ఉండాలి, అప్పుడే వ్యవసాయం చేయగలరు. లేదంటే ఈరోజు పంట దిగుబడి బాగా వస్తుంది, ఆ రోజు హ్యాపీగా అంటాం, నెక్స్ట్ ఇయర్ పంట దిగుబడి రాదు, అప్పుడు కూడా మళ్ళీ వ్యవసాయం చేయాలనే ధైర్యం ఉండాలి. అలా చేసిన వాడిని రైతు అంటారు. ఆ ధైర్యం ఉంటేనే వ్యవసాయం చేయాలి. లేదు ఒకసారి వచ్చింది కదా హ్యాపీగా ఉంటాము, నెక్స్ట్ టైం రాకపోయినా పర్లేదు, ఇట్లాంటివన్నీ నా దగ్గర డబ్బులు ఉన్నాయి చేసుకోవడం, అది ఒక రకం అనమాట. ఎవరికైతే ఎలా ఉన్నా సరే నేనైతే వ్యవసాయం చేయాలి అనే ఒక కంకణం కట్టుకొని చేయగలిగే వాళ్ళైతే హ్యాపీగా రావచ్చు.